Hello అండి, welcome back to my channel. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసా అండి. అదేంటంటే ఇక్కడ మా సొసైటీలో అందరూ కూడా పసుపు కుంకాలు ఇచ్చుకుంటున్నారు ఈరోజు. అయితే ఆ function అంతా మీకు చూపించేద్దామని ఈ వీడియో షూట్ చేద్దామని డిసైడ్ అయిపోయానండి. యాక్చువల్గా ఏంటంటే పసుపు కుంకాలు అంటే ఏంటంటే ఇక్కడ సంక్రాంతి నుంచి ఇక్కడ వీళ్ళ ఆనవాయితీ ఏంటంటే సంక్రాంతి నుంచి కూడా రథసప్తమి వరకు ఈ 1 మంత్ కూడా అందరూ ఆడవాళ్ళందరినీ ఇంటికి పిలిచి పసుపు కుంకాలు ఇస్తూ ఉంటారు. సో మనకి 1 మంత్ అయిపోతుంది, రేపే రథసప్తమి కదా. సో సొసైటీలో అందరూ కలిసి ఏం చేశారంటే అందరూ ఒక గెట్ టుగెదర్లా ఉంటుంది, లేడీస్ అంతా కూడా. మనకి థీమ్ ఏంటంటే సౌత్ ఇండియన్ స్టైల్ థీము. అందరూ కూడా సారీస్ వేసుకొని రండి, ఇంకా పసుపు కుంకాలు ఇచ్చుకుందాం అని చెప్పారు. సో ఇంకా లేట్ చేయకుండా నేను కూడా మీతో పాటు ఎదురు చూస్తున్నాను, వీళ్ళందరూ సౌత్ ఇండియన్స్లా ఎలా రెడీ అవుతున్నారో ఏంటో, మళ్ళీ రెడీ అయ్యారో లేదో చూసేద్దాం. మీరు కూడా చూసేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ అంటే ఒక లైక్ చేసి వెళ్ళండి. ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ మంచి వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
माझ्या भाग्याचं माझ्या सौख्याचं लेण सोन्याचं माझं कुंकू. रोज पूजिते रोज जपिते लाख मोलाचं माझं कुंकू. हा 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 कुंकू. मन माझे घर झाले त्याचे, मोर स्वप्नांचा दारी नाचे, शब्द त्याचे ग अमृताचे, स्पर्श त्याचे चांदण्याचे, त्याच्या श्वासाचे त्याच्या डोळ्याचे गुज सांगते माझं कुंकू. हा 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 कुंकू. माझ्या भाग्याचं माझ्या सौख्याचं लेण सोन्याचं माझं कुंकू. रोज पूजिते रोज जपिते लाख मोलाचं माझं कुंकू. हा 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 कुंकू. मन माझे घर झाले त्याचे, मोर स्वप्नांचा दारी नाचे, शब्द त्याचे ग अमृताचे, स्पर्श त्याचे चांदण्याचे, त्याच्या श्वासाचे त्याच्या डोळ्याचे गुज सांगते माझं कुंकू. हा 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 कुंकू.